ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
మాజీ మంత్రి అంబటి రాంబాబుపై నమోదైన వరుస కేసులు చివరి దశకు చేరుకున్నాయి. తనపై నమోదైన కేసులను కొట్టేయాలంటూ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ విషయంలో ఇప్పటికే అంబటికి ఊరట లభించింది. ఇదే సమయంలో పట్టాభిపురం పోలీసులతో దురుసుగా వ్యవహరించిన కేసులో కూడా వాదనలు పూర్తయ్యాయి. కోర్టు తీర్పు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో జైలు పాలయ్యారు. తర్వాత వరుసగా రాష్ట్ర వ్యాప్తంగా అంబటిపై 33 కేసులు నమోదయ్యాయి. ఇదే సమయంలో తనపై నమోదైన కేసుల విషయంలో అంబటి రాంబాబు న్యాయ పోరాటం మొదలుపెట్టారు. చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలపై నమోదైన కేసులను కొట్టేయాలంటూ హైకోర్టులో క్వాష్ పిటిషన్లు దాఖలు చేశారు. కోర్టు ఈ కేసుల్లో ప్రొసీజర్ ఫాలో అవ్వాలని, తొందరపాటు చర్యలు వద్దని పోలీసులకు సూచించింది. ఇదే సమయంలో చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో కూడా గుంటూరు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. 2025 నవంబర్ 12న మెడికల్ కాలేజీల పీపీపీకి వ్యతిరేకంగా చేసిన ఆందోళనలో పోలీస్ విధులకు ఆటంకం కలిగించిన కేసులో పట్టాభిపురం పోలీసులు పీటీ వారెంట్పై రాజమండ్రి జైల్లో ఉన్న అంబటిని గుంటూరు కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసులో కోర్టు రిమాండ్ విధించడంతో అంబటి మళ్లీ జైలుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే పట్టాభిపురం పోలీసులు నమోదు చేసిన కేసులో బెయిల్ ఇవ్వాలంటూ అంబటి తరపు న్యాయవాదులు గుంటూరు స్పెషల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. 3 నెలల క్రితం నమోదైన కేసులో ఇప్పుడు పీటీ వారెంట్ వేయడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు 41A నోటీసులు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. పోలీసులు హైకోర్టు, సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని వాదనలు వినిపించారు. దీంతో బెయిల్ పిటిషన్పై నిర్ణయాన్ని బుధవారం ప్రకటిస్తామని కోర్టు చెప్పింది. ఇదే సమయంలో అంబటిని విచారణ కోసం కస్టడీకి ఇవ్వాలంటూ పట్టాభిపురం పోలీసులు మరో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై కూడా కోర్టులో విచారణ జరిగింది. రెండు పక్షాల వాదనలు విన్న కోర్టు కస్టడీ పిటిషన్పై కూడా నిర్ణయాన్ని బుధవారం వెలువరిస్తామంది. జైల్లో అంబటి రాంబాబుకు వసతులు కల్పించాలంటూ దాఖలైన పిటిషన్పై కూడా బుధవారమే తీర్పు వెల్లడిస్తామని స్పష్టం చేసింది కోర్టు. ఇటు అంబటి అటు పోలీసుల పిటిషన్స్పై గుంటూరు స్పెషల్ కోర్టు తీర్పు ఎలా ఉంటుందోనన్న ఉత్కంఠ నెలకొంది. స్పెషల్ కోర్టు బెయిలిస్తే రాంబాబు జైలు నుంచి బయటకొస్తారు. పోలీసులు వేసిన కస్టడీ పిటిషన్ అంగీకరిస్తే అంబటి బయటకు రావడం కొంత ఆలస్యమయ్యే అవకాశముంది.